అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా ప్రవచనములు అనే గ్రంథంలో స్వార్థం అనే అధ్యాయంలో ప్రీతమ అవతార్ మెహెర్ బాబా ఇలా స్వార్థం గురించి తెలియజేశారు. స్వార్థం విశ్లేషణ. చేతలు మరియు అనుభవం ద్వారా కోరికలను సఫలం చేసుకోవాలనే స్వభావం వల్ల స్వార్థం రూపుదిద్దుకుంటుంది. తన యథార్థ స్వభావాన్ని గురించి వ్యక్తికున్న ప్రాథమిక అజ్ఞానం కారణంగానే అది ఉద్భవిస్తుంది. దీర్ఘకాలంగా జరుగు చైతన్య పరిణామంతో పేరుకుని ప్రోగుపడ్డ విభిన్న సంస్కారాలనే మానవ చైతన్యం కప్పబడి ఉంటుంది. ఈ సంస్కారాలే తమను తాము కోరికల రూపంలో వ్యక్తం చేసుకుంటాయి. మరియు చైతన్యం పనిచేసే పరిధి ఈ కోరికలచే ఖచ్చితంగా పరిమితమవుతుంది. చైతన్యం పనిచేసే క్షేత్రం చుట్టూ ఈ సంస్కారాలు లేదా వాసనలు ఒక పరిధిగా రూపొందుతాయి. అలా సంస్కారాలచే ఏర్పడిన పరిమిత పరిధిలోనే వ్యక్తిగత చైతన్యం కేంద్రీకృతమై పనిచేస్తుంది. కొన్ని కోరికలు క్రియారూపం దాల్చకుండా అంతర్గతంగా ఉండిపోతాయి. కానీ మరికొన్ని తమకు తాము వాస్తవంగా క్రియారూపం దాలుస్తాయి. బాహ్య చర్యగా వ్యక్తమగుటకు కోరికకు కావలసిన శక్తి ఆ కోరికకున్న తీవ్రతపైన మరియు దానికి సంబంధించిన సంస్కారాల ప్రోవుపైన ఆధారపడి ఉంటుంది. క్షేత్రగణితపు ఉదాహరణతో పోలిస్తే ఒక కోరిక చర్యల రూపంలో మారినప్పుడు దాని సంస్కారాల పరిధికి సంబంధించిన వృత్తం యొక్క వ్యాసార్థాన్ని సమానమైన దూరం ప్రయాణిస్తుందని చెప్పవచ్చు. ఒక కోరిక సఫలమగుటకు కావలసినంత బలం చేకూరగానే అది చేతల ద్వారా వ్యక్తమవుతుంది. మరి కోరికకు పర్యవసనం అసంతృప్తి. స్వార్థం యొక్క పరిధి కోరికల పరిధికి సమానంగా ఉంటుంది. పలు రకాలైన కోరికలచే ఏర్పడిన అవరోధం మూలంగా ఆత్మకు తన నిజస్థితిని పరిపూర్ణంగా ఏ అడ్డంకులు లేకుండా వ్యక్తపరచడం అసాధ్యమవుతుంది. మరియు జీవితం సంకుచితంగాను తనకు తాను గిరిగీచుకున్న పరిధిలో కేవలం తన సొంత ప్రయోజనాలకు లోబడినదిగా తయారవుతుంది. వ్యక్తిగత అహంకారం జీవితమంతా ఆశల ఉచ్చులోనే నిరంతరం సాగుతుంది. అనగా నిరంతరం మారుతూ నశించే వస్తువుల ద్వారా కోరికలను తీర్చుకునే ప్రయత్నంలోనే కొనసాగుతుంది. కానీ క్షణభంగురమైన వస్తువుల ద్వారా కోరికలు నిజంగా తీరవు.
జీవితంలో నిలకడలేని వస్తువుల ద్వారా పొందే సంతృప్తి శాశ్వతమైనది కాదు. కావున మానవుని కోరికలు తీరకుండా ఉండిపోతాయి. ఆ రకంగా అసంతృప్తి అనే సాధారణ భావం అనేక రకాలైన ఆందోళనతో పాటుగా తలెత్తుతుంది. మరి కామం, క్రోధం, లోభం దీని గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. అసంతృప్తికి గురైన అహం ముఖ్యంగా కామం, క్రోధం, లోభం అను అనుభూతుల ద్వారా తనను తాను వ్యక్తపరుచుకుంటుంది. కామం అనేది అన్ని విధాల లోభాన్ని పోలి ఉంటుంది. కానీ తీర్చుకునే విధానంలో కామం భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే అది స్థూల ప్రపంచంతో ప్రత్యక్ష సంబంధం కలిగి ఉంటుంది. భౌతిక శరీరం అనే మాధ్యమం ద్వారా కామం వ్యక్తమవుతూ రక్త మాంసాలతో సంబంధం కలిగి ఉంటుంది. అది స్థూల జగత్తుతో చిక్కుబడిన ఒక రకమైన బంధం. మరి లోభం హృదయానికి సంబంధించిన ఒక అవిశ్రాంత స్థితి. అధికారం కోసం, ఆస్తుల కోసం ప్రాకులాడమే దీని ముఖ్య స్వభావం. కోరికలను తీర్చుకోవడం కోసమే అధికారాన్ని, ఆస్తులను ఆశించడం జరుగుతుంది. కోరికలు తీర్చుకునే ప్రయత్నంలో మానవుడు పాక్షికంగానే సంతృప్తిని పొందుతాడు. ఆ పాక్షిక సంతృప్తి అత్యాశ జ్వాలను ఆర్పివేయుటకు బదులుగా దానిపై ఆజ్యం పోసి మరింత ఉధృతపరుస్తుంది. అలా లోభం అంతంలేని విజయ పదంలోనే తన పోరాటాన్ని కొనసాగిస్తూ వ్యక్తిని ఎడతెగని అసంతృప్తికి గురిచేస్తుంది. ఈ లోభం యొక్క ప్రధాన వ్యక్తీకరణ మనిషిలోని ఉద్రేకాలకు సంబంధించినదై ఉంటుంది. అది సూక్ష్మ జగత్తుతో చిక్కుబడిన ఒక రకమైన బంధం. ఇక క్రోధం ఉద్రిక్తతలోనున్న మనసు నుండి వెలువడే ఆవేశాగ్ని యొక్క సెగలకు ప్రతిరూపం. కోరికలకు విఘాతమేర్పడమే క్రోధానికి కారణం. పరిమిత అహంకారాన్ని పెంచి పోషించి వ్యక్తిగత ప్రాబల్యానికి ఇతరులపై దాడి చేసేందుకు క్రోధం ఉపయోగించబడుతుంది. కోరికలు తీర్చుకోవడంలో ఎదురయ్యే అడ్డంకులను తొలగించుకోవడమే దీని ధ్యేయం. క్రోధం యొక్క వెర్రి ఆవేశం అహంకారాన్ని, స్వాతిశయాన్ని పెంచుతుంది. అది పరిమిత అహంకారానికి గొప్ప ప్రయోజనకారి అవుతుంది. మనసు క్రోధానికి మూలస్థానం.
క్రోధం ఎక్కువగా మనసు యొక్క చర్యల ద్వారా వ్యక్తం చేయబడుతుంది. క్రోధం మానసిక జగత్తుతో చిక్కుపడిన ఒక రకమైన బంధనం. కామం, లోభం మరియు క్రోధం తమను తాము వ్యక్తపరుచుకోవడానికి స్థూల శరీరం, హృదయం, మనస్సు అనే మూడు ఉపాధులను వాడుకుంటాయి అన్నారు మెహర్ బాబా. ఇక విషవలయం హానికరమైన సుడిగుండం. దీని గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. కామం, లోభం, క్రోధాల ద్వారా మానవుడు అసంతృప్తినే అనుభవిస్తాడు. అసంతృప్తితో విసుగు చెందిన అహంకారం తన వంతుగా మళ్ళీ మళ్ళీ కామం, లోభం, క్రోధాల ద్వారా సంతృప్తిని పొంద ప్రయత్నిస్తుంది. అలా చైతన్యం అంతంలేని అసంతృప్తి అయిన సుడిగుండంలో చిక్కుకుని పోతుంది. కామం, లోభం మరియు క్రోధాలలో ఏ ఒక్కదానినైనా తీర్చుకోవడంలో ఎదురయ్యే ప్రతిఘటనల వల్లే అసంతృప్తి ఏర్పడుతుంది. ఆ విధంగా ఇది స్థూల, సూక్ష్మ మానసిక బంధనాల వల్ల ఏర్పడే సాధారణ ప్రతిక్రియ. ఈ నిరాశ నెరవేరని కామం, లోభం, క్రోధాల వల్ల ఏర్పడే వ్యాకులతకు ప్రతిరూపం. ఈ కామ, క్రోధ, లోభాలు స్వార్థంతో కలిసి ఉమ్మడిగా కొనసాగుతాయి. ముఖ్యాంశాలైన ఈ దుర్గుణత్రయానికి మూలాధారమైన స్వార్థం నిరాశకు, ఆందోళనకు అసలైన కారణమవుతుంది. స్వార్థం తనను తాను ఓడించుకుంటుంది. కోర్కెల ద్వారా సంతృప్తిని కోరుకుంటూ స్వార్థ ప్రవృత్తి అంతులేని అసంతృప్తిని పొందడంలోనే సఫలీకృతమవుతుంది అన్నారు మెహర్ బాబా. ఇక ఆనందానికి మార్గం బాబా ఇలా తెలియజేస్తున్నారు. కోర్కెలకు అంతం లేదు కాబట్టి స్వార్థం తప్పనిసరిగా అసంతృప్తి మరియు నిరాశల వైపుకే నడిపిస్తుంది. అందువల్ల ఆనందం పొందడమనే సమస్య కోరికలను వదులుకునే సమస్య అవుతుంది. అయితే యాంత్రికంగా అణగదొక్కడం ద్వారా కోరికలను అధిగమించడం నిజానికి సాధ్యపడదు. జ్ఞానం వలనే వాటిని సమూలంగా నాశనం చేసుకునవచ్చును. ఆలోచన జగత్తులోకి పోయి కొద్ది నిమిషాలు గంభీరంగా యోచన చేస్తే కోరికల యొక్క శూన్యత్వం గోచరమవుతుంది. ఇన్ని సంవత్సరాలుగా నీవనుభవించిన ఆనందాన్ని, బాధలను ఒకసారి మననం చేసుకో. నీవనుభవించిన ఆనందమంతా ఈరోజు శూన్యం.
అలాగే నీవు జీవితంలో ఇప్పటి వరకు పడిన బాధలన్నీ ప్రస్తుతం శూన్యమే, అంతా భ్రాంతిమయం. ఆనందంగా ఉండడం నీ హక్కు. అయినా కోరికల ద్వారా నీవే నీ దుఃఖాన్ని సృష్టించుకుంటున్నావు. కాంక్షించడం నిరంతరం కొనసాగే అశాంతికి మూలం. నీవు కోరినది లభించకపోతే నీకు నిరాశ కలుగుతుంది. మరి కోరుకున్నది లభిస్తే ఇంకా ఇంకా దానిని కావాలని కోరుతూ మళ్ళీ అసంతృప్తినే పొందుతావు. నాకేమీ అక్కర్లేదు అని చెప్పి సంతోషంగా ఉండు. కోర్కెల యొక్క నిరర్థకత నిరంతరం తేటతెల్లమవుతుంటే తద్వారా నీవు జ్ఞానం వైపుకు తుట్టతుదకు తీసుకుని పోబడతావు. ఈ ఆత్మజ్ఞానం కోరికల నుండి విముక్తి కలిగించి నిన్ను సుస్థిరమైన ఆనంద మార్గానికి చేరుస్తుంది అన్నారు మెహర్ బాబా. కోరికల పరిత్యాగం గురించి బాబా ఇలా తెలియజేస్తున్నారు. అవసరాల నుండి కోరికలను జాగ్రత్తగా వేర్పరిచి గుర్తించాలి. గర్వం, కోపం, అత్యాశ అంటే లోభం మరియు కామం ఇవన్నీ అవసరాల కంటే భిన్నమైనవి. నీవు కోరుకున్నవన్నీ నీకు అవసరం అని నీవనుకోవచ్చు, కానీ అది తప్పు. ఎందుకంటే ఉదాహరణకి ఎడారిలో దాహంతో ఉన్నప్పుడు నీకు కావలసింది మంచినీళ్ళు మాత్రమే, కానీ లెమనేడ్ లాంటి షరబత్తులు కాదు. శరీరం ఉన్నంత వరకు వ్యక్తికి కొన్ని అవసరాలుంటాయి. ఆ అవసరాలను తీర్చుకోవడం అన్నది ఆవశ్యకమే. కానీ కోర్కెలు వ్యామోహభరితమైన ఊహల వల్ల జనించేవి. కొంతైనా ఆనందం కలగాలంటే వాటిని అత్యంత జాగరూకతతో అంతమొందించాలి. స్వార్థం యొక్క ఉనికి కోరికలతో కూడి ఉండటం వల్ల కోరికల పరిత్యాగం మరణ ప్రక్రియే అవుతుంది. సర్వసాధారణమైన అర్థంలో మరణమంటే భౌతిక శరీరాన్ని వదిలివేయడం. కానీ వాస్తవమైన అర్థంలో మరణమంటే తుచ్చమైన కోరికలను త్యజించడమే. వివిధ మతాల్లోని పురోహితులు స్వర్గ నరకాలను గురించి భయానకంగా చిత్రించి ప్రజలను అవాస్తవికమైన మరణానికి మానసికంగా సంసిద్ధం చేస్తారు. కానీ వారి మరణం భ్రాంతిమయమే. ఎందుకంటే జీవితము ఎడతెరిపి లేకుండా కడవరకు కొనసాగేది. అసలైన మరణం అంటే కోరికలు సమూలంగా నశించడమే. ఆ స్థితి అంచెలంచెలుగా నెమ్మదిగా సమకూరుతుంది అన్నారు మెహర్ బాబా. మరి మరిన్ని